శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అస్మద్గురు విద్యానంద గురుచరణారవిందాభ్యాం నమో నమః. శ్రీరాములు మా దైవము, శ్రీరాములు మాకు తండ్రి, సీతయు తల్లిన్, శ్రీరాముని నేగొలిచెదా, శ్రీరాములు మాకు ఇచ్చు సిరి సంపదలు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల మే నెలలో మారిన రాహుకేతువులు. మరి పద్దెనిమిదో తారీఖు రాహుకేతువులు మీనంలో ఉన్నటువంటి రాహు ఏమో కుంభానికి వచ్చాడు, కన్యలో ఉన్న కేతువేమో సింహానికి వచ్చాడు. ఈ గ్రహాల వచ్చిన వల్ల వచ్చిన సమస్య ఏందో ఈ మిథున రాశికి చూద్దాం. రాహు మాత్రం బాగున్నాడండి, కేతు మాత్రం పూర్తిగా బాగాలేడు. ఈ కేతు కేతువు బాగున్నాడు, రాహువే బాగాలేడు. ఈ రాహు బాగుంటే ఆర్థికంగా బాగుపడతాడు, కేతువు బాగుంటేనేమో మంచి జ్ఞానం కలిగి మంచి ప్రవర్తన చేస్తాడు. ఎటువంటి పనైనా సరే సులుసూత్రంగా చేసుకొని బయటకు వస్తాడు. కానీ ఉన్న పరిస్థితి రాహు బాగాలేడు, జేబులో ఉన్న డబ్బులు మొత్తం ఖర్చు పెట్టుకుంటాడు. ఎంత మాయగా ఉంటుందంటే మరి ఒంటి మీద గుడ్డపోయింది కూడా అర్థం కాదు.
ఎందుకని అర్థం కాలేదు అంటే, ఇప్పుడు స్త్రీ వ్యామోహం చాలా గొప్పది. అయితే దానివల్ల మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. ఏమైంది? మంచి అందమైన స్త్రీ పడ్డాడు. ఈ రాహు బాగున్న పోయేటప్పటికి డబ్బులు మొత్తం వదిలించుకున్నాడు. అసలు వైవాహిక జీవితానికి వచ్చేప్పటికల్లా కాలసర్పదోషం ఉంటే వైవాహిక జీవితం పూర్తిగా భ్రష్టపడుతుంది అని ఉంది. ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గ్రహాలు మొత్తం రాహుకేతువుల మధ్యలో పడ్డాయి. పైన ఈ మిథున రాశికి రాహుకేతువులు వచ్చేప్పటికల్లా కేతువు బాగున్నాడు, కుజుడు బాగున్నాడు, రాహు బాగున్నాడు. ఇన్ని బాగుంటే వీడు ఏం చేస్తాడు? ఇంట్లో భార్య ఉంది, గర్భవతి అయిందండి, మరి డెలివరీ దాకా జాగ్రత్తగా మందులు వాడుకోవాలి. ఇవాళ రోజు పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే, గర్భవతి అయిన తర్వాత డెలివరీ అయ్యేటప్పటికి డెలివరీ మూమెంట్ వచ్చేప్పటికి ఒక లక్ష రూపాయలు అయిపోతుంది. తీరా డెలివరీ అయ్యేప్పటికి ఆపరేషన్ చేయాల్సి వస్తుందో ఏం జరుగుతుందో, కనీసం రెండు మూడు లక్షలు పెట్టి బజార్లో ఏదైనా కొనుక్కోగలుగుతాం కానీ పిల్లల్ని కొనుక్కోలేము. ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టినా కూడా గర్భిణీ ఉన్నటువంటి గర్భిణీతో ఉన్నటువంటి స్త్రీ ప్రసవించి పిల్లవాడినో పిల్లనో కని తను సుఖంగా ఉండి పుట్టిన శిశువు సుఖంగా ఉండాలి అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు బాగాలేవు. తినే ఆహారం బాగాలేదు, మనుషుల యొక్క సంచారం బాగాలేదు. కాబట్టి ఈ రాహు బాగుండకపోటానా వీడి పుట్టే అపరబుద్ధి ఏంటంటే, రాహు దశమంలో ఉన్నంతకాలం పర్వాలే, నవమానికి వచ్చేప్పటికి నాకు ఎదురు లేదు, నేను బాగా సంపాదిస్తున్నా, ఏదైనా ఖర్చు పెడతా ఏదైనా చేస్తా అనుకుంటాడు. అనవసరమైనవన్నీ కొంటాడు, ఇంకా చాలక అప్పు చేస్తాడు, అప్పులతో కూడా ఏవో చేస్తాడు. భార్య అనుకుంటుంది నా మొగుడు నన్ను ప్రేమగా చూస్తున్నాడు, బాగా సంపాదిస్తున్నాడు అనుకుంటుంది. ఈమెకి రెండు నిండు నెలలు వచ్చి ప్రసవించే టైంకి డబ్బులు ఉండవు. అప్పుడు ఖర్చుతో కూడుకున్న పని డెలివరీ. ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా, ఆపరేషన్ చేసి శిశువుని తీసినా, ఆ ప్రసవ వేదన పడ్డ తర్వాత ఆ తల్లిది మళ్ళీ పునర్జన్మ. అటువంటి కష్టం ఏ జీవరాశికి కూడా రాకూడదు. మరి మొదటి కాన్పు ప్రమాదమైంది చాలామందికి.
చివరికి ఆపరేషన్ చేసి శిశువుని తీయాల్సి వస్తే రూపాయి లేదు. మరి ఎన్నో గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి, ఎక్కడికి పోయినా ఆయుష్ అనేది ఉంటే ఎవరు ఏమీ చేయలేరు. వివాహం కావటం ఒక ఎత్తు, భార్యాభర్త కలిసి ఒక మాట మీద ఉండటం అది ఇంకొక ఎత్తు. వాళ్ళిద్దరూ సక్రమంగా ఉన్న తర్వాత కలిగిన సంతానం బాగుండటం, వాళ్ళు పైకి రావటం ఇది ఒక పెద్ద ఎత్తు. ఈ మూడింట్లో బిడ్డ పుట్టే లోపల ఉన్న డబ్బులన్నీ అయిపోయి అప్పులు చేసి ఈ డబ్బులు కూడా అయిపోయి తీరా ఆపరేషన్ చేసి బిడ్డను తీస్తే ఆ బిడ్డ ప్రాణం గర్భంలోనే పోయింది. చూడండి, ఇంతకుముందు ఎంతో డబ్బులు ఏం చేస్తున్నా డబ్బులు ఉన్న డబ్బులన్నీ కూడా పాడైపోయాయి. పెళ్ళయిన తర్వాత ప్రతివాడు ఏంది మీ కోడలు ఏమన్నా అంటూ ఉంటారు. వీళ్ళకి ఇది నా మద్ద, తీరా గర్భిణితో ఉన్నది, మనవడో మనవరాలు పుడతారని అందరూ చెప్పుకుంటారు. ఈ గర్భిణీ పుట్టింది, శుక్రుడు కేతువుల కేతువులోకి వచ్చేశాడు, రాహువు ఆ కుంభంలోకి వచ్చేశాడు, కేతువేమో సింహంలోకి వచ్చాడు. ఇట్లా వచ్చిన తర్వాత చూడండి, గర్భిణీతో ఉన్న వ్యక్తి ప్రసవించేపటికే బిడ్డ పోయినాడు. తల్లి అనారోగ్యం పాలైంది. వీడి దగ్గర ఉన్న డబ్బులు మొత్తం అయిపోయినాయి. అప్పిచ్చేవాడు లేడు. ఎందుకంటే అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు ఎడతెగక పారు ఏరును ద్విజుడు. ఎప్పుడు కూడా ఊళ్ళో రోడ్డు వెడల్పుగా ఉండాలట, సంపాదన బాగా ఉండాలట, ఎన్ని కష్టాలున్నా సుఖంగా బతకగలిగేట్టుగా ఉండాలట. అట్లాంటి పరిస్థితి మొత్తం పోయింది. మరి పుట్టిన శిశువు పోయింది, భార్య దుఃఖపడుతోంది, వీడి దగ్గర డబ్బులు లేవు. చూడండి ఎటువంటి కష్టాలు. ఇటువంటి కష్టాలు ఈ రాహుకేతులు మారటం వల్ల సమస్యలు ఎక్కువగా రాబోతూ ఉన్నాయి. పైన కుజుడు కూడా ఈ రాశికి మూడింట ఉన్నాడు. కుజుడు బాగుంటానా, బిడ్డ కూడా మంచి అందమైన బిడ్డ పుట్టింది. ఏముడితే ఏం లాభం? దక్కని బతకని బిడ్డ బారెడు అన్నారు. బాగా లావుగా పొడుగ్గా అందంగా ఉంటుంది బిడ్డ. ఏమి లాభం? రూపానికే తప్పితే ప్రాణం లేని శిశువు. ప్రతివాళ్ళు రాహుకి విడిగా చెప్పండి, కేతుకి విడిగా చెప్పండి అంటే అది రాహుకేతువులు ఇద్దరు కూడా ఎట్లాంటి వాళ్ళు అంటే ఛాయాగ్రహాలు, వెలుతురు నీడ.